ఈరోజే ఎంతో శక్తివంతమైన పంచగ్రహ కూటమి మీనరాశి వారికి అఖండ రాజయోగం, అరుదైన అదృష్టం, నమ్మలేని పెను మార్పులు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయండి. ఈరోజు పంచగ్రహ కూటమి దగ్గర నుండి కూడా మీనరాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. వీరు పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం అయితే మారబోతుంది. అఖండ రాజయోగం వీరి జీవితానికి పట్టబోతూ ఉందండి. వీరు ఇప్పటి వరకు కూడా ఎదుర్కొంటున్న సమస్యలన్నింటి నుండి కూడా వీరికి పూర్తి పరిష్కారం కూడా ఈ సమయంలో లభించబోతోంది. మీనరాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం చాలా మంచిగా ఉండబోతోందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారైతే మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరిది. ఈ రాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయము కొరకు, మంచివారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు వీరు ఎదురు చూస్తారు. ఇటువంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల కారణంగా వీరికి విఘాతం కలిగే అవకాశాలు అయితే వీరి జీవితంలో అధికంగా కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. బుద్ధి బలంతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో ముందడుగు వేస్తారు. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఇష్టదైవ ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. ప్రారంభించిన పనులను పట్టుదల అయితే వీరికి చాలా అవసరమండి. ఉద్యోగంలో మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఊహించిన ఫలితాలను అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తి చాలా అవసరం. ముఖ్యమైన విషయాల్లో స్పష్టత లోపించకుండా చూసుకోండి. ఈ రాశి వారికి ఈ వారం మధ్యలో ముఖ్యంగా ఒక పనిలో కదలిక అనేది కనిపిస్తుంది. ఎప్పటి నుండో కూడా స్తబ్దంగా పడి ఉన్నటువంటి ఆ పని వీరికి ఈ సమయంలో కదలిక కనిపిస్తుంది. ఆ పనిలో వీరు అనుకున్న ఫలితాన్ని చూస్తారు. బంధుమిత్రులతో కొన్ని సందర్భాల్లో మొహమాటం లేకుండా స్పష్టంగా ఉండడం చాలా మేలు. రుణభారం పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఏలినాటి శని దోషం ఉంది. ఒత్తిడిలో నిర్ణయాలు అసలు తీసుకోవద్దు. శ్రీలక్ష్మి ఆరాధన మీకు ఎంతో శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి యొక్క ఆర్థిక పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మనం వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెలలో మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఏర్పడతాయి. ఉద్యోగపరంగా మొదటి 2 వారాలు మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధించడమే కాకుండా మీ పై అధికారుల ప్రశంసలు కూడా అందుకుంటారు. మీ పై అధికారుల నుండి కూడా మీకు మంచి మద్దతు కూడా కలుగుతుంది. అంతేకాకుండా ఉద్యోగంలో మీరు కోరుకున్న పదోన్నతి కూడా అందుకునే అవకాశం ఉంటుంది. అయితే మూడో వారం నుండి కూడా పరిస్థితుల్లో ఆకస్మిక మార్పు కలుగుతుంది. ఇది మీకు చాలా పనిభారం మరియు అదనపు బాధ్యతను ఇస్తుంది. మీరు తొందరపడి అనే మాట ఒత్తిడిని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ నెల ద్వితీయార్థంలో అనవసరమైన విషయాల్లో కలుగజేసుకోకుండా ఉండడం మేలండి. ఈ సమయంలో మీరు చేసే పనికి సరైన గుర్తింపు రాకపోవడంతో మరింత ఎక్కువగా కష్టపడాలని చూస్తారు. దాని కారణంగా చేయాల్సినటువంటి దానికన్నా కూడా ఎక్కువ సమయం పని చేయడం లేదా ఎక్కువ సార్లు చేయడం వలన కొంత ఇబ్బందులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నెల ఆరోగ్యపరంగా చాలా బాగుంటుందండి. ప్రథమార్థంలో మీరు మీ యొక్క సంపాదనలో మెరుగైన వృద్ధిని మరియు ఊహించని డబ్బును పొందుతారు. అయితే ఈ నెల అంతా కూడా రెండవ ఇంట్లో కుజుడి గోచారం ఉండడం మరియు ద్వితీయార్థంలో సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండడం వల్ల ఆకస్మికంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ విషయాల కారణంగా అలాగే ఇల్లు లేదా వాహనం విషయంలో కూడా ఎక్కువ డబ్బు ఖర్చు పెడతారు. పెట్టుబడులు పెట్టడానికి మరియు వాహనం లేదా ఆస్తి కొనుగోలుకి ఇది చాలా మంచి నెల అయితే కాకపోవచ్చండి. వ్యాపారంలో ఉన్నవారు వ్యాపారంలో సాధారణ వృద్ధిని కలిగి ఉంటారు. కానీ పాత పెట్టుబడుల కారణంగా వారి కొన్ని ఊహించని ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. కొత్త వ్యాపార వెంచర్లను ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాదండి. ద్వితీయార్థంలో పని ఎక్కువగా ఉన్నప్పటికీ సరైన ఆర్థిక లాభాలు రాకపోవడం, అలాగే చేసే పనిలో ఆటంకాలు ఏర్పడడం వల్ల కొంత అసహనానికి మీరు గురి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా డబ్బు ఖర్చు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే కనుక విద్యార్థులకు ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మొదటి 2 వారాలు మీకు సహాయకారిగా ఉంటాయి మరియు చివరి 2 వారాలు మీకు చాలా ఒత్తిడిని మరియు చదువు పట్ల ఆసక్తి లేకపోవడం వలన విద్యార్థులకు సాధారణ సమయం ఉంటుంది. ద్వితీయార్థంలో నిర్లక్ష్యం కారణంగా కానీ తొందరపాటు కారణంగా కానీ ఉన్నత విద్య విషయంలో వచ్చిన అవకాశాలను వదిలేసుకోవడం కానీ జరగవచ్చండి. అటువంటి సందర్భాల్లో వారిని సరైన మార్గంలో పెట్టడానికి పెద్దల యొక్క సహకారం ఉండడం కూడా చాలా మంచిది. చూసారు కదండి, meena rasi వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్నటువంటి పరిహారాలు కూడా ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. meena rasi వారికి వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వీరు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. meena rasi వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ రాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. ఈ meena rasi వారు ఆర్థికంగా చాలా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాలలో తెలివిగా డబ్బులు సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారితీయవచ్చు. ఈ రాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వీరు చాలా ఉన్నతులుగా కూడా ఉంటారు.
నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసి వీరు మీనరాశికి చెందిన వారినిట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గంపై నిష్ఠతను కలిగి ఉండడమే కాకుండా ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వీరిని కపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తుంది. మేష, కర్కాటక, సింహ, ధను రాశుల వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. మిగిలిన రాశుల వారితో వీరి సంబంధాలు అరకొరగా ఉంటాయి. ఈ రాశికి చెందిన వారి వైవాహిక జీవితం కాస్తంత ఒడిదుడుకులతో సాగుతున్నప్పటికీ కూడా తర్వాత సర్దుకుంటుంది. వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగడానికి ఇరు వర్గాల బంధువుల సహకారం కూడా వీరికి అవసరమవుతుంది. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళుతుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలం అవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వీరికి విద్యపైన ఎనలేని మమకారం అయితే ఉంటుంది. ఈ రాశికి చెందిన వారిలో చాలా మంచి గుణాలు గందరగోళం, మూఢ విశ్వాసం, ఆదర్శవాదాలు ముసుగులో కప్పబడి ఉంటాయి. అందుచేత వీరి యొక్క వ్యక్తిత్వం ఎదుటివారికి అంత స్పష్టంగా గోచరించదు. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4 అయితే 5, 6 మాత్రం అశుభాంకెలుగా పరిగణింపబడతాయి. ఈ రాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. దీంతో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభ దినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే వీరికి చాలా మంచిది. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. పసుపు లేదా చందన తిలకాన్ని ప్రతిరోజు మీ నుదుటిపైన రాయండి. నీళ్లలో పసుపు పొడి కలిపి తలస్నానం చేయండి. మీ ప్రయత్నాల్లో విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదవండి. దేవాలయాలు లేదా ధార్మిక ప్రదేశాలలో అరటి పండ్లు లేదా లడ్డూలను నివేదించి ఆ తర్వాత వాటిని ప్రసాదంగా పంచి ఇవ్వండి. మీకు సాధ్యపడినప్పుడల్లా కూడా రావి చెట్టును పూజించండి. సూర్యోదయ సమయంలో రావి చెట్టుకు నీరు పోయండి. మీరు దేవాలయాలకు ఏదైనా ఇవ్వాలి అని అనుకున్నట్లయితే కనుక ఆలయాలకు కొత్త బట్టలను సమర్పిస్తే మేలు. చూసారు కదా, మీన రాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.